పరుగులు తీస్తూ అలసిన ఓ నది నేను.
ఒక్క ఛాన్స్ ఇస్తావా? జీవితాంతం ఇక్కడ పెట్టుకుని చూసుకుంటాను.
డాన్స్ అంటే ఎందుకు అంత ఇష్టం?
ఆ ఇంట్రెస్ట్, ఆ ప్యాషన్.
కళ ఉన్న కళ్ళకే కాటుకే ఎలా, మా వీధి వీధంతా దిష్టి కొట్టేలా.
లవ్ మీద ఎందుకు వీడియోలు చేస్తుంటావు?
నీ ప్రపంచం ఆగిపోయిందా?
ఏంటి అమ్మాయిలు అంటే ఏమన్నా కోపమా?
అమ్మాయిలకి ఉదాహరణ ఉదాహరణ.
బట్ అమ్మాయిలు ఏమో కింద కమెంట్లలో I love you baby, I love you Naresh, what a cute dance, what a performance ఇట్లా అంటారు కదా.
అవును, వద్దు అమ్మాయిలకి.
మరి
అప్పుడే మనకి ఇంకా అప్పుడు ఇంకా చాలా టైం ఉంది.
What an intelligent boy, so sweet.
And నీ బయోలో ఒకటి చూశాను, నాన్న అంటే పక్కన హార్ట్ పెట్టావు, అమ్మ అంటే ప్రపంచం అని పెట్టావు, ఎందుకు?
అవును, అమ్మ నాన్న తర్వాత కదా ఎవరైనా.
డి అంటే ఎందుకు అంత ఇష్టం?
ఇష్టం అంటే ఇన్స్పిరేషన్ తీసుకున్నాను సంకేత్.
అండ్ ఎప్పుడైనా ట్రై చేసావా హైదరాబాద్కి వెళ్ళి ఆ ప్రోగ్రాంలో చేరాలి?
చాలాసార్లు, ఒక త్రీ టైమ్స్.
అవునా, వెళ్ళావు. ఓకే, ఏమైంది?
ఫస్ట్ టైం DID audition ఇచ్చా, ఫస్ట్ రౌండ్ సెలెక్ట్ అయ్యా, సెకండ్ రౌండ్ కూడా సెలెక్ట్ అయ్యా, థర్డ్ రౌండ్లో పోయింది.
థర్డ్ రౌండ్లో పోయింది.
పోయింది. ఇంజురీ అయ్యింది, కాల్ ఇంజురీ ఒకటి.
యాక్సిడెంట్ అయిందా? అవునా, ఏమైంది?
ఏంటంటే
అయ్యో, అంత పెద్ద దెబ్బ తగిలింది. అంత దెబ్బ తగిలి కూడా నువ్వు డ్యాన్స్ చేస్తున్నావు.
ఆ ఇంట్రెస్ట్, ఆ ప్యాషన్.
ఆ ఇంట్రెస్ట్ ప్యాషన్కి నీకు ఆ దెబ్బ కూడా కనిపించట్లేదు. మరి ఈవెంట్స్ ఇట్లా వెళ్తుంటావు కదా, పేమెంట్స్ బాగానే వస్తాయా?
అవును, ఈవెంట్ ఫైవ్ హండ్రెడ్ five hundred అవును,
ఈవెంట్కి ఫైవ్ హండ్రెడ్ ఇస్తారు. మరి డబ్బులు ఏమైనా జమ చేసి ఏమైనా కొన్నావా?
ఫోన్
ఫోన్ కొన్నావు. ఏ phone?
iPhone fifteen plus.
iPhone fifteen plus ఈవెంట్స్కి వెళ్ళి. Hi viewers, welcome to Aadhan. నేను మీ హోస్ట్ sudheer reddy. ఇవాళ నేను మీ ముందరికి ఒక చిచ్చర పిడుగుని తీసుకొచ్చా అండి. బేసిక్గా మనం వైజాగ్లో చూస్తే చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ అయితే కనిపిస్తుంటారు, కానీ ఈ అబ్బాయి మాత్రం ఎంతో ఎనర్జెటిక్గా, నిజంగా చెప్పాలంటే ఇతను డ్యాన్స్ మూమెంట్స్ చూస్తే మాత్రం మీరందరూ అరే ఏంట్రా ఇంత చిన్న ఏజ్లోనే ఏదో కాంపిటీషన్ విన్నర్ లాగా వేస్తున్నాడు అని డౌట్ పడతారు. సో ఇంతకీ ఈ అబ్బాయి ఎవరైనా అనుకుంటున్నారా? తను ఎవరో కాదండి, Naresh Roy. మీరు ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో చూస్తూనే ఉంటారు. సో ఇవాళ మన ముందర ఉన్నాడు. అంటే ఇంత చిన్న ఏజ్లో అంత టాలెంటెడ్గా ఎలా ఉన్నాడు అండ్ బేసిక్గా తన స్టోరీ ఏంటి ప్రతి ఒక్కటి కూడా తను అడిగి తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా మీ ఫేవరెట్ నరేష్ రాయ్కి హాయ్ చెప్పేద్దాం. హాయ్ బ్రో, ఎలా ఉన్నావు?
ఆయన బాగున్నాను.
ఓకే, సో ఫస్ట్ క్వశ్చన్ ఒకటి, అందరు చిన్నపిల్లోడు చిన్నపిల్లోడు అంటారు కదా, మీ ఏజ్ ఎంత?
అవునవును, Sixteen Sixteen
Sixteen years. Okay, two years ఉంటే ఇంకా పెద్ద అబ్బాయి అయిపోతావా? ఓకే, డ్యాన్స్ అంటే ఎందుకు అంత ఇష్టం?
డ్యాన్స్ అంటే ఇన్స్పిరేషన్, ప్యాషన్.
ఓకే, అంటే ఎందుకు అంత మోటివేట్ అయిపోయావు డ్యాన్స్ కోసం?
మోటివేట్ అంటే డీలో సంగీతాలు ఉన్నారు, అది చూ చేస్తుంటే నేను కూడా అలా చేయలేనా అని అనిపించేది.
ఓకే,
అక్కడి నుంచి అలా స్టార్ట్ అయ్యేది డ్యాన్స్.
నీకు డ్యాన్స్ ఎవరు నేర్పించారు?
నేర్పించారంటే మా అన్నయ్యలు డ్యాన్స్ చేశారు ఒక క్లాస్లో.
మీ అన్నయ్య వాళ్ళు.
అవును.
ఓకే, మీరు ఎంతమంది పిల్లలు?
మా అక్క మా అక్క నేను మా అన్నయ్య.
మీ అక్క, మీరు, మీ అన్నయ్య. ఓకే, నువ్వే లాస్ట్ ఇంకా అందరికన్నా.
నేనే లాస్ట్.
అల్లరి ఎక్కువ చేస్తావా?
అలాగే.
అలాగే. ఓకే, మరి నీకు డ్యాన్స్ ఇష్టం అని తెలిసినప్పుడు మీ ఇంట్లో సపోర్ట్ చేశారా? ఎందుకులే నీకు ఇవంతా అని వదిలేశారా?
ఎందుకులే అని వదిలేసాను.
వదిలేశారు. ఓకే, మరి నువ్వేం చదువుతున్నావు ఇప్పుడు?
నేను ప్రజెంట్ స్టడీ ఆపేసాను.
స్టడీ ఆపేసావా? ఏంటి, ఎందుకు చదువుకోలేదు?
అంటే ఇంట్రెస్ట్ లే.
ఇంట్రెస్ట్ లేదా? ఎందుకు?
ఎందుకంటే అది ఎవరికి ఇంట్రెస్ట్ అంటే చదివినా ఎక్కేది కాదు మనకి, ఇంకెందుకులే మనీ వేస్ట్ అని.
అంటే చదివావు కానీ ఎక్కలేదు.
ఎయిత్ లేదు, ఎయిత్ వరకు చదివాను.
ఏ క్లాస్ వరకు చదివావు? ఎయిత్ వరకు. మరి ఎయిత్ వరకు చదివావు అంటే కొంచెం నీకు అంటే ఇంకా కొంచెం అంటే వెళ్తూ వెళ్తేనే కదా అర్థమయ్యేది.
అవును,
మరి ఎందుకు స్టాప్ చేసావు?
మనకి అలాగే ఇంట్రెస్ట్ లేక
ఇంట్రెస్ట్ లేక. మరి అమ్మ నాన్న ఏమనలేదా?
అంటారు.
అంటారు. కొట్టలేదా? కొట్టారు, కానీ డ్యాన్స్ ఇంట్రెస్ట్.
Dance interest.
Okay, నాన్న ఏం చేస్తారు?
నాన్న ఫిషింగ్ హార్బర్.
Fishing harbour. అక్కడ ఏంటి, లైక్ ఫిషింగ్ హార్బర్కి వెళ్ళి చేపలు పట్టుకొని వస్తుంటారా? ఓకే, అమ్మ?
అమ్మ క్లీనింగ్ హాస్పిటల్.
ఓకే, అమ్మ హాస్పిటల్లో క్లీనింగ్. ఓకే, మరి నువ్వు అంటే నువ్వు బాగా చదువుకుంటే ఇంకా మంచి స్థాయికి వెళ్తావు కదా. మరి చదువుకోకుండా డ్యాన్స్కి వెళ్ళి వెళ్ళినప్పుడు అమ్మ నాన్న బాగా ఫీల్ అయి ఉంటారు కదా.
అవును,
మరి నీకు అన్నయ్య ఉన్నారు, అక్క ఉన్నారు, వాళ్ళు ఎప్పుడు చెప్పలేదా?
అరిచారు కానీ నేనే లైట్ తీసుకున్నాను.
లైట్ తీసుకుంటావు. అంటే బేసిక్గా నువ్వు డ్యాన్స్ మాస్టర్స్ని చాలా మందిని చూసింటావు కదా.
అవును,
సో వాళ్ళు ఒకవేళ డ్యాన్స్ మాస్టర్ అవ్వకుంటే చదువుకుని ఒక డిగ్రీ పెట్టుకుంటే లైఫ్లో ఒక వేలో వెళ్తారు కదా.
వెళ్దాం
మరి నీకెందుకు ఇంట్రెస్ట్ రావట్లా?
లేదంటే చదివితే అందరూ మనకి ఎక్కదు.
బట్ చదువుకోకపోవడం వల్ల లైఫ్లో ఏం పోతుందో తెలుసా?
అవును,
ఏం తెలుసు చెప్పు?
తెలీదు.
తెలీదు. మరి నా నా మాట అంటే బేసిక్గా నేను ఎందుకు ఇంటర్వ్యూకి వచ్చా అంటే నీ నీ గురించి సోషల్ మీడియాలో నేను చూస్తున్నాను, చాలామంది లైక్ చేస్తున్నారు, ఎవరి అబ్బాయి నరేష్ ఇంత బాగా డ్యాన్స్ చేస్తున్నాడు అని తెలుసు.
అవును.
బట్ అపార్ట్ ఫ్రమ్ that నీకు కూడా ఒక కెరియర్ ఉండాలి కదా.
ఆహా!
ఒక అన్నగా చెప్తున్నా, మరి వెళ్ళొచ్చుగా స్కూల్కి?
అవును. అవునండి. వెళ్తా వెళ్తా.
వెళ్తా వెళ్తా మీ మదర్ అంటది, అరే నేను చెప్తే వెళ్ళలేదా అన్న చెప్తే వెళ్తావా అని.
<chuckles>
ఓకే, మరి అన్న అక్కతో బాండింగ్ ఎలా ఉంది?
ఆ! బావుంది.
బాగుంటుందా? అల్లరి ఎక్కువ చేస్తుంటావా వాళ్ళతో?
చేస్తాం అలాగే.
ఓకే, అన్న ఏం చేస్తారు?
అన్నీ degree final year.
Degree final year.
ఆ!
అన్నయ్య బాగా చదువుతున్నాడు కదా.
అన్నీ చదువుతారు బానే.
ఓకే, అక్క
అక్క మ్యారేజ్ చూస్తున్నారు అక్క.
మ్యాచెస్ చూస్తున్నారు. అక్క ఏం చదువుకున్నారు?
ఆ! అక్క టెన్త్ వరకు.
టెన్త్ వరకు.
ఆ!
మరి ఇద్దరు చదువుకున్నారు కదా.
<chuckles>
అరే నువ్వు కొంచెం అదొక్కటి ఆలోచించు, ఎందుకంటే నీకు ఉంటూ ఫ్యూచర్లో ఏదైనా ఇబ్బంది వస్తే నీ సర్టిఫికేట్స్ నీకు హెల్ప్ చేస్తాయి.
అవునవును. అవునవును.
ఓకే, మరి డ్యాన్స్ ఎక్కడ నేర్చుకున్నావు మరి?
కొత్త రోడ్డు.
కొత్త రోడ్లో. అంటే కొత్త రోడ్డుకి వెళ్ళాక డ్యాన్స్ వేస్తావా లేకుంటే నేర్పించారా?
డా డాన్స్ క్లాస్. ఆ!
నేర్పించేవారు.
ఎవరు నేర్పించారు?
నేర్పించేవారు మాస్టర్లు.
మాస్టర్స్ ఎవరు?
పవన్ అని ఉంటాడు, పవన్.
అంటే ఎన్ని ఇయర్స్ నేర్చుకున్నావు?
Four years.
Four years నేర్చుకున్నావు. ఓకే. నా స్కూల్కి వెళ్ళకుండా అక్కడ డ్యాన్స్కి వెళ్తుంటే మీ మాస్టర్ని ఏమన్నా అనేవాళ్ళ అమ్మ నాన్న?
అని కూడా అలాగే, కాకపోతే నేనే లైట్ తీసుకున్నాను.
లైట్ తీసుకున్నావు. ఓకే, ఫ్రీగా మాట్లాడు, టెన్షన్ ఏం లేదు. ఓకే, అండ్ నువ్వు డ్యాన్స్ నేర్చుకుంటూ ఇన్స్టాగ్రామ్లోకి వచ్చి వీడియోస్ చేయాలని ఎందుకు అనిపించింది?
అంటే నేను డ్యాన్స్ చేస్తూ ఉంటాను. డ్యాన్స్ రీల్స్ ఫస్ట్ చేసేవాడిని, Dance flips reels.
Flips, okay, ఫ్లిప్పులు కొట్టడం.
అలా వీడియోస్ అలా హైలైట్ అయ్యేవి కాదు ఫస్ట్. అలా అలా చేస్తున్న కొద్దీ అలా ఇన్స్టాలో రౌడీ రీల్స్ ఎప్పుడైతే స్టార్ట్ చేసానో అప్పుడు హైలైట్ అయ్యాను.
ఓకే, బట్ ఇన్స్టాగ్రామ్ క్రియేట్ చేసి అక్కడ నీ వీడియోస్ పెట్టాలని ఆలోచన ఎవరిచ్చారు?
లేదు, నేనే చేసుకున్నాను. అంటే నేనే చేసుకున్నాను.
నువ్వే? ఓకే, నీకు సోషల్ మీడియా మీద ఎట్లా తెలుసు? సోషల్ మీడియాలో ఇట్లా చేస్తారు, ఇట్లా ప్రొఫైల్ బిల్డ్ చేసుకోవచ్చు అని?
ఫోన్ అన్నయ్య ఫోన్.
అన్నయ్య ఫోన్లోనే. మీ అన్నయ్య ఎప్పుడు ఏమన్నారా ఈ సోషల్ మీడియా ఇవన్నీ ఎందుకు ఇట్లా అరచలేదా?
అంటారు, కాకపోతే నేనే అలాగా అప్పుడప్పుడు టైం పాస్లా అనుకుని అలా చేసుకున్నాను.
ఓకే, అండ్ నీ బయోలో ఒకటి చూశాను, నాన్న అంటే పక్కన హార్ట్ పెట్టావు, అమ్మ అంటే ప్రపంచం అని పెట్టావు, ఎందుకు?
అమ్మ నాన్న తర్వాత కదా ఎవరైనా.
అండ్ ఇంకొక ఫోటో కూడా చూశాను, అమ్మ నాన్నతో ఒక ఫోటో పెట్టావు కదా. సో ఆ ఫోటోకి చాలా మంది లైక్ చేశారు, కమెంట్ చేశారు. మరి అమ్మ నాన్న నీ మీద చాలా ఇష్టం ప్రేమ చూపిస్తున్నారు కదా, అమ్మ నాన్న కోరిక ఏంటి నీ విషయంలో?
అమ్మ నాన్న కోరికంటే నేను బాగా ఎదిగి చదువుకొని బాగా మంచి పేరు తేవాలని, చదువుకొని మంచి పేరు తేవాలని.
బాగా ఎదిగి మంచి పేరు. మరి నువ్వు మంచి పేరు తేవాలంటే డ్యాన్స్ తీసుకున్నావు, డ్యాన్స్ కూడా మంచి ఫీల్డే.
అవును అవును.
మరి ఒకవేళ నువ్వు డాన్సర్ అవ్వకుంటే, ఇన్ కేస్ అవ్వకుంటే నెక్స్ట్ ఏంటి?
అనుకుంటే నాకు ఈ ఫీల్డ్, సినిమా ఫీల్డ్కి వెళ్దాం అనుకున్నాను. Actor actor
Cinema field, acting, acting interest అది కూడా నేర్చుకున్నావా లేకుంటే ఎట్లా?
interest ఇంట్రెస్ట్.
ఓకే, అండ్ బేసిక్గా మీ ఇంట్లో ఎవరన్నా ఉన్నారా ఆర్టిస్టులు కానీ డాన్సర్స్ కానీ? నువ్వేనా ఫస్ట్?
ఫస్ట్ మా అన్నయ్య ఉన్నారు.
అవునా?
వన్ మంత్ వెళ్ళారు మా అన్నయ్య. తర్వాత నేను డ్యాన్స్ ఫీల్డ్కి వెళ్ళి అలా నేర్చుకున్నాను. మా అన్నయ్య ఆపేసి నేను కంటిన్యూ చేశాను.
ఓకే, అన్నయ్య ఆపేశారు ఎందుకు?
అలాగే చదువు అన్నయ్యకి అన్నయ్యకి interest ఎక్కువ రైటింగ్ మీద కానీ చదువు మీద కానీ.
Okay,
నాకు డ్యాన్స్ మీద interest.
okay. And sixteen years of age అంటే మేబీ నీకు మెచ్యూరిటీ చాలా ఉండొచ్చు, కొన్నిసార్లు నేర్చుకుంటున్నావు అనుకోవచ్చు కదా.
అవును అవునవును.
లవ్ మీద ఎందుకు వీడియోలు చేస్తుంటావు? ఏంటి అమ్మాయిలు అంటే ఏమన్నా కోపమా?
అమ్మాయిలకి
ఎందుకు
ఎందుకంటే అమ్మాయిలకి అంత దూరంగా ఉంటా.
దూరంగా ఉంటావు? బట్ అమ్మాయిలు ఏమో కింద కమెంట్లలో I love you baby, I love you Naresh, what a cute dance, what a performance ఇట్లా అంటారు కదా.
అవును అవును.
మరి అట్లేంలా ఎందుకు
అమ్మాయిలంటే అంతగా ఇష్టం లేదు.
ఎందుకు ఎందుకు అంటే అంటే ఇంత చిన్న వయసులో చదువుకోకూడదనే ఆలోచన వచ్చింది, డాన్సర్ అవ్వాలనే ఆలోచన వచ్చింది, అమ్మ నాన్న బాగా చూసుకోవాలి, నాన్న ఒక గుండెకాయ, అమ్మ ప్రపంచం అనే ఆలోచన వచ్చింది.
అవును అవును.
మరి అమ్మాయి అంటే ఎందుకు నీకు అంత కోపం?
మనకంటూ ఒక ఏజ్ ఉంటే అప్పుడు.
ఏజ్ ఉంటే ఓకే, బట్ నీ ఏజ్లో మరి నువ్వు చదువుకోవాలి కదా మరి అట్లాంటప్పుడు.
ఓకే. అవును.
అవును.
మరి అమ్మాయిలంటే దన్నం అనే స్టేట్మెంట్ ఎట్లా ఇచ్చావు?
వద్దు అమ్మాయిలకి. అప్పుడే మనకి ఇంకా అప్పుడు ఇంకా చాలా టైం ఉంది.
అంటే నీ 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 అభిప్రాయం చెప్పంటే నీకెందుకు అంటే లైక్ నీ ఆలోచన ఏంటి?
ఎందుకో మనకు నచ్చదు నాకైతే అమ్మాయిలు అంతగా.
మొదటి నుంచే మామూలుగా ప్రతి చిన్న వయసులో అందరికీ స్నేహితులు ఉంటారు కదా, నీకు ఫ్రెండ్స్ లేరా?
ఆ! అవును. ఆ! ఉన్నారు.
ఓకే, సో అందులో అమ్మాయిలు లేరు?
ఆ! అమ్మాయిలున్నారు.
ఉన్నారు.
ఆ!
మరి మంచి ఫ్రెండ్స్ కూడా ఉన్నారు కదా.
ఆ! బ్యా ఉన్నారు అలాగే ఫ్రెండ్స్ ఉన్నారు గానీ, లవ్ అనే థాట్ అయితే
మీకు అప్పుడే లవ్వా అంటారుగా.
అంతే.
ఓకే, మరి మీ ఫ్రెండ్స్ గ్యాంగ్ ఎట్లా ఉంటావు?
ఫన్నీగా అలాగే.
ఫన్నీగా. ఎంతమంది మీరు ఫ్రెండ్స్?
ఆ! ఉన్నారు చాలా మంది. ఆహ్, ఎవరని చెప్తాం.
అంటే జెన్యున్గా ఉంటారా లేకుంటే అవసరానికి వచ్చి వెళ్ళిపోతుంటారా?
కొంతమంది ఉంటారు. కొంతమంది జెన్యూన్‌గా.
ఓకే, అంటే లైక్ ఇప్పుడిప్పుడే ఇంకా ఊహకు వచ్చే వయసు వస్తుంది కదా, సో ఫ్రెండ్షిప్లు ఎప్పుడన్నా పడిందా?
ఆ! అవును. పడితే అలాగే.
పడ్డాయా? ఏం పడింది?
మరేంటంటే మన దగ్గర మన దగ్గర నీట్‌గొచ్చి మాట్లాడడం, వెనకాల బ్యాడ్‌గా మాట్లాడడం మన గురించి టాక్.
అట్లా ఎప్పుడైనా జరిగిందా?
చాలా సార్లు.
ఓకే, మరి ఏంటి రియాక్షన్ ఇచ్చావా?
ఆ! ఇచ్చినా అలాగే మరి. ఇగ అనలేం కదా! ఫ్రెండ్స్ కదా ఎంతైనా. ఆ!
మరి ఇంటర్వ్యూలో బుద్ధిమంతుల్లా ఉన్నావు, ఏ వీడియోస్లోనేమో ఫుల్ అల్లరి చేస్తావు, జోష్ చేస్తావు, అదే ఈ మనోడు ఇన్ని ఫ్లిప్పులు కొడతాడా, ఇలా డ్యాన్స్ చేస్తాడా అనిపిస్తుంది.
<chuckles> <chuckles> అవును.
ఎందుకు అంత టెన్షన్ ఉన్నావు?
టెన్షన్ అంటే ఫస్ట్ ఇంటర్వ్యూ కదా!
ఫస్ట్ ఇంటర్వ్యూ అయితే టెన్షన్, అంటే మళ్ళీ రావాలా రేపు?
<chuckles> లేదు. లేదు. లేదు.
లేదు లేదు లేదు. ఓకే, సో మరి అమ్మా నాన్నని ఎలా చూసుకోవాలని నీ కోరిక?
అమ్మానాన్నలంటే అమ్మానాన్నలు కష్టపడకుండా కూర్చొని పెంచితే చాలు.
ఓకే, అంటే దానికోసం నువ్వు ఏం చేయాలి?
చేయాలి. కష్టపడాలి.
కష్టపడాలి.
ఆ!
అంటే ఏ ఏ విధంగా కష్టపడాలి?
ఏ విధంగా అంటే వీడియోస్ ప్రకారంగానే యూట్యూబ్ గాని, యూట్యూబ్ స్టార్ట్ చేయాలి.
ఓకే, అండ్ ఇన్స్టాగ్రామ్లో నువ్వు ఇప్పుడు వీడియోస్ చేస్తుంటావు, దీనిలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది.
అవును. అవును.
సో మరి నిన్ను ఎవరన్నా నెగిటివ్గా మాట్లాడడం కానీ నిన్ను ఏదన్నా విమర్శించే వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి నీ ఆన్సర్ ఏంటి?
అవును. చాలామంది ఉంటారు. ఒకరి గురించి బ్యాడ్‌గా ఎవరు మాట్లాడకూడదు. ఆహ్, మాట్లాడితే ఫేస్ టు ఫేస్ మాట్లాడాలి.
ఓకే,
బ్యాక్‌గా వెనకాల బ్యాడ్‌గా మాట్లాడితే నచ్చదు.
నీకు నచ్చదు. ఎప్పుడన్నా హర్ట్ అవుతుంటావా అలాంటి మాటలకి?
ఆ! అర్థమవుతుంది.
ఏడ్చావా ఎప్పుడన్నా
కొన్ని కొన్ని సార్లు.
కొన్ని సిచ్యువేషన్స్లో?
ఆ!
అంటే ఏ విధంగా అన్నారు?
ఏ విధంగా అంటే, ఈ నీకెందుకురా వీడియోలు, నీకెందుకురా ఇవి ఇన్‌స్టాగ్రామ్, సోషల్ మీడియా, నీకెందుకురా ఫోను అసల, ఇంతుంటావు గాని ఎందుకురా నీకు అలా. ఆ!
ఓకే, కానీ అన్ని మాటలు అన్నా సరే చిన్న ఏజ్లో ఏంటంటే చాలా మంది కోపం వచ్చి ఏదో ఒకటి అగ్రెస్ అయ్యి, అంటే కోపంలో ఏదో ఒకటి అనేస్తారు కదా, మరి నువ్వు ఎందుకు ఏం పట్టించుకోకుండా కామ్గా ఉంటావు?
అవును. ఆ! లైట్ తీసుకుందాం. మా అన్నయ్య చెప్తారు.
అన్నయ్య చెప్పేస్తారు.
అన్నయ్య బ్యాడ్ కామెంట్స్ వస్తే కామెంట్స్ ఆపేత్తానంటే, లేదురా ఉన్నయి అవే మంచిది. నువ్వు ఇంకా నీకు ఎంత బ్యాడ్ కామెంట్స్ పెడితే నువ్వు అంత హై హైట్ అవుతావురా, హైప్ అవుతావురా అని అనేవాడు.
ఓకే, ప్రతిదీ నీ లైఫ్లో ఏం జరుగుతున్నా ప్రతిదీ అన్నయ్యకి చెప్తావు.
ఆ! ఆ! నీకు చెప్తాను.
అన్నయ్య పేరు రమేష్.
రమేష్. ఆ!
ఓకే, అండ్ నువ్వు అన్నావు కదా అంటే నాకు డి అంటే ఇష్టము అందుకే డ్యాన్స్ లా డాన్సర్ అవ్వాలనుకున్నాను.
అవును.
డి అంటే ఎందుకు అంత ఇష్టం?
ఇష్టమంటే ఇన్‌స్పిరేషన్ తీసుకున్నాను సంకేత్.
ఓకే, సాంకేత్.
సంగీత.
అండ్ ఎప్పుడైనా ట్రై చేసావా హైదరాబాద్కి వెళ్ళి ఆ ప్రోగ్రాంలో చేరాలి?
ఆ! చాలా సార్లు. ఒక త్రీ టైమ్స్ ఆ!
అవునా? వెళ్ళావు. ఓకే, ఏమైంది?
ఫస్ట్ టైము DID audition ఇచ్చా. ఫస్ట్ రౌండ్ సెలెక్ట్ అయ్యా. సెకండ్ రౌండ్ కూడా సెలెక్ట్ అయ్యా. థర్డ్ రౌండ్‌లో పోయింది.
థర్డ్ రౌండ్లో పోయింది.
పోయింది. ఆ!
ఓకే.
మళ్ళీ ఢీ ఫోర్టీన్ ఆడిషన్ ఇచ్చా అమిత్ మాస్టర్‌తో. అందులో కూడా పోయింది.
ఓకే, మూడోసారి?
సెలెక్ట్ అవ్వలే. థర్డ్ టైమ్ కూడా ఇచ్చా గానీ అవ్వలే అది కూడా. హ్మ్.
అంటే ఏంటి, ఏం పోతుంది అంటే లైక్ ఎక్కడ నువ్వు డ్రాబ్యాక్ అవుతున్నావు?
ఫస్ట్ నా అంటే భయం.
భయం. ఎందుకు భయపడతావు? అంటే ఇన్స్టా రీల్స్కి వచ్చేసరికి అరే నరేష్ ఏంట్రా ఇంత స్వింగ్ అవుతున్నాడు, ఇంత ఫ్లెక్సిబుల్గా ఉన్నాడు అనిపిస్తుంది.
అవును. మనమంటూ మనం వేయడం చేయడం మన అంటే తెలిసిన వాళ్ళ మధ్యలో చేయడం వేరా, అందరూ ఉండి చేయడం వేరే కదా!
ఓకే, సో అక్కడికి వెళ్ళినప్పుడు కొంచెం టెన్షన్ అవుతావు.
ఆ! నా ten tension.
Okay, but first సారి వెళ్ళినప్పుడే నువ్వు ఫైనల్ రౌండ్ ఫైనల్ వరకు వెళ్ళావు.
ఫస్ట్ టైమ్ మాత్రం ఫైనల్ ఎళ్ళాను. ఆ!
మరి రెండోసారి కరెక్షన్స్ చేసుకుని ఇంకా బాగా చేయొచ్చు కదా, టైం దొరకలేదు.
ఆ! టైం లే.
అంటే ఏంటి అంటే రోజు ఏం చేస్తుంటావు?
అంటే అప్పుడు నాకు ఇంజ్యూరీ అయింది. కాలు ఇంజ్యూరీ ఒకటి.
యాక్సిడెంట్ అయిందా?
ఆ!
అవునా, ఏమైంది?
ఏంటంటే
అయ్యో, అంత పెద్ద దెబ్బ తగిలింది. అంత దెబ్బ తగిలి కూడా నువ్వు డ్యాన్స్ చేస్తున్నావు ఇప్పుడు కూడా.
ఆహా! ఏమో ఇప్పుడేం పర్లేదు.
కానీ ఆ చూడు ఎంత వాసిందో, అదంతా మచ్చబడింది.
ఆహా!
ఏమైంది యాక్సిడెంట్?
ఏంటంటే ఫ్లిప్స్‌లోనే అలా బ ఫ్లిప్స్.
డ్యాన్స్ చేస్తున్న ఫిలిప్స్లో దెబ్బ తగిలింది.
ఆ!
బా, కానీ అంటే బేసిక్గా నీకు అలాంటి ఇంజురీ తగిలినప్పుడు చిన్న వయసు, కానీ నీకన్నా తల్లిదండ్రులు ఎక్కువ భయపడి ఉంటారు కదా, మరి వాళ్ళు భయపడి ఎందుకులే నాన్న వదిలేసే అని చెప్తుంటారు కదా, కానీ ఎలా నువ్వు మళ్ళీ డ్యాన్స్లోకి వస్తున్నావు?
అవును. అవును. ఆ ఇంట్రెస్ట్, ఆ ప్యాషన్.
ఆ ఇంట్రెస్ట్ ప్యాషన్కి నీకు ఆ దెబ్బ కూడా కనిపించట్లేదు.
ఆహా!
వామ్మో, నువ్వు నిజంగా దేవుడివే. ఓకే, అండ్ చూసుకుంటుంటావా ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్?
ఆ!
నువ్వే వాడతావా ఎవరన్నా వాడతారా?
నేను కొడతా. మా అన్నయ్య దగ్గర మా అన్నయ్య దగ్గర నా దగ్గర ఉంటది.
మొత్తం నువ్వే. ఓకే, అండ్ నీకు ఎక్కడెక్కడి నుంచో మెసేజ్ చేస్తుంటారు కదా, సో ఎలా అనిపిస్తుంటుంది?
నా ఆ! అవునవును. అంటే వీళ్ళు నాకు మెసేజ్ చేయడం ఏంట్రా? ఒకప్పుడు నేనంటే అందరూ నన్ను ఎగతాళి చేసేవారు.
ఏమని?
ఇప్పుడు అంటే నీకెందుకురా పొట్టు బ్యాడ్ బాయ్స్ లాగా ఆ టైపు.
ఓకే,
ఇప్పుడు అందరూ నా దగ్గరకి వస్తున్నారు ఇప్పుడు. ఆ!
ఏమంటారు ఇప్పుడు వచ్చి మంచి పేరు వచ్చింది
మంచిగా చేస్తున్నావురా, పేరు చేస్తున్నావు, బాగా నిలబెడుతున్నావురా, ఊరి పరువు చేస్తున్నావురా అని. అలాగా ఆ టైప్‌లో.
అంటే నిన్ను తిట్టిన వాళ్ళే ఈరోజు వచ్చి మెచ్చుకుంటారు మెచ్చుకుంటున్నారు కదా, మరి అప్పుడు వాళ్ళతో నువ్వు ఎలా ఉంటావు?
వచ్చి నా దగ్గర మెచ్చుకుంటున్నారు. ఆ! ఆ!
అంటే పాతది గుర్తు చేసుకుంటూ ఉంటున్నావా, లేకుంటే ఏదైతే అది నాకు ఎందుకులే అన్నట్లు ఉంటావా?
ఆ! లైట్ తీసుకున్నాను.
ఎక్కువ పట్టించుకో, నార్మల్గానే వెళ్ళిపోతుంటావు.
ఎక్కువ పట్టించుకోను. నార్మల్‌గానే వెళ్ళిపోతున్నాను.
ఓకే, సో మరి అమ్మ నాన్న గురించి ఏమంటావు?
మా నాన్న గురించంటే మా అందరూ తల్లిదండ్రులు వేరు. నాకు మా తల్లిదండ్రులు వేరు.
ఎందుకు?
ఎందుకంటే ఆళ్ళే లైఫ్ ఇచ్చారు. కాకపోతే ఎవరిని చూసినట్టు నన్ను చూడరు అలాగా.
ఓకే, అంటే ఇద్దరు ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు, అంటే అన్నయ్య ఉన్నారు, అక్క, నిన్నే బాగా చూసుకుంటారు.
చ ఆ! ఆళ్ళకన్నా నన్నే ఎక్కువ బాగా చూస్తారు. ఆ! ఆ!
అమ్మ పేరు భూలోక.
భూలోక. ఆ!
ఓకే, మరి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో సోషల్ మీడియాలో నిన్ను చూస్తుంటారు, చాలామంది మెచ్చుకుంటుంటారు కదా.
హ్మ్.
ఇన్ కేస్ నువ్వు ఇప్పుడు ఈ వైజాగ్ రోడ్లను బయటికి వెళ్ళినా సరే అరే నరేష్ వచ్చాడు అంటుంటారు కదా, ఎప్పుడన్నా నువ్వు అమ్మ వెళ్ళినప్పుడు గుర్తుపడుతున్నారా?
అవునవును. హ్మ్. కానీ నేను అమ్మ నేను ఎప్పుడు వెళ్ళలేదు. అమ్మని గుర్తుపెడుతున్నాను. అమ్మొచ్చి నాకు చెప్తది.
ఫోటో పెట్టావా అమ్మది?
ఆ!
అమ్మ నాకొచ్చి చెప్తది.
ఏమంటారంట?
"రా నాతో ఫోటోలు తీసుకుంటున్నారురా" ఆ టైపు. ఆ!
నీ ఫీలింగ్ ఏంటి?
అమ్మ అమ్ నాకు ఫీలింగ్ హ్యాపీ. మా అమ్మతో అలా తీసుకుంటున్నారని నాకు హ్యాపీ కదా!
అంతే కదా.
ఆ!
ఓకే, మరి నాన్న
నాన్న బిజినెస్‌లో నాన్నతో ఎప్పుడు అలా అనలే మాట.
అంత బాండింగ్ లేదా?
అంటే ఫ్యామిలీ బాండింగ్ ఉంది. నాన్నకి అంటే మన ఫ్యామిలీకి మ్యారేజ్ చేసి ఎవరైనా చెప్పడానికి వస్తారా? అప్పుడు నాన్నోళ్ళకి తెలుస్తది. ఆ!
ఓకే,
ఆళ్ళు చెప్తుంటే నాన్నోళ్ళు సంతోషపడతారు.
సంతోషపడతారు.
ఆ!
మళ్ళీ ఇంకే
ఫస్ట్ అంటే ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఎందుకురా ఇవన్నీ అనేవారు. ఇప్పుడు ఆ! చేయరా మంచిగా అనేవారు.
ఓకే, మరి నీకు ఆ ఇంజురీ అయింది కదా, సో ఇన్ని నెలల తర్వాత రికవర్ అయ్యావు?
అవును. ఒక న వన్ మంత్.
వన్ మంత్ తర్వాత మళ్ళీ డ్యాన్స్ చేయడానికి బాడీ సెట్ అయిందా, టైం పడిందా?
ఆ! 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 అయిపోయింది. లేదు టైం ఏం రాలేదు. ఆ!
నార్మల్గానే అయిపోయింది.
నార్మల్.
ఓకే, సో మరి మొత్తంగా నిన్ను ఢీ షోలు ఎప్పుడు చూస్తాం మేము?
అదే నా డ్రీమ్ కూడా.
నీ డ్రీమ్ అదే, మరి మేము ఎప్పుడు చూస్తాం? ఎందుకంటే ఒకటి రెండు మూడు అయిపోయినాయి, మరి నెక్స్ట్ ఎప్పుడు ట్రై చేస్తున్నావు?
అవునండి. ట్రై చేస్తాను. నెక్స్ట్ ఆడిషన్స్ జూనియర్స్ ఎడతారు కదా!
నెక్స్ట్ అవును.
జూనియర్స్ ఎడితే ఆడిషన్ ట్రై చేస్తా పక్కా.
ఓకే, మరి దానికోసం ఏమైనా ప్రిపేర్ అవుతున్నావా?
ఆ! ఆ! అవుతున్నా.
ఓకే, మరి ఇప్పుడు ఎయిత్ క్లాస్లోనే నువ్వు ఎడ్యుకేషన్ స్టాప్ చేసావు కదా, మరి ఏం చేస్తుంటావు?
ఆప్షన్.
అంటే రీల్స్ ఓకే మేము చూస్తున్నాము, అది కాకుండా ఈవెంట్ చేస్తావా?
అవునవును. ఈవెంట్స్ చేస్తా. ఆ!
ఓకే, ఎక్కడెక్కడ?
ఎక్కడంటే పలానా చోటని ఉంటది. ప్రతి ఈవెంట్‌కి వెళ్తాను.
ఓకే, టీంలో ఎవరు మీ team?
నేను ఒక టీమ్‌లో చేస్తాను. ఆ! M X my royal Dhee Dhee Jodi final winner. ఆ!
Okay, వాళ్ళ టీంలో నువ్వు ఉన్నావు, మరి వాళ్ళకి నీ డ్యాన్స్ స్కిల్స్ అన్నీ తెలుసు కదా, మరి ఎందుకు నేను ఢీ వరకు తీసుకెళ్ళలేకపోతున్నారు?
ఆ! అవునవును. ఆ! తీసుకెళ్ళి ఆడిషన్ వస్తే ట్రై చేయిస్తారు.
ఆడిషన్స్ ఓకే, బట్ ఆ ఆడిషన్ అయిపోయి టీవీలో టెలికాస్ట్ అయ్యే దగ్గరికి రావాలి కదా.
ఆ! నాది కూడా ఉంటది. ఆ!
ఓకే, అంటే ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలని.
అవునవును.
అండ్ మరి ఈవెంట్స్ ఇట్లా వెళ్తుంటావు కదా, పేమెంట్స్ బాగానే వస్తాయా?
అవును. ఈవెంట్ ఐదు వందలు. ఐదు వందలు అవును.
ఈవెంట్కి ఫైవ్ హండ్రెడ్ ఇస్తారు. మరి డబ్బులు ఏమైనా జమ చేసి ఏమైనా కొన్నావా?
ఫోను.
ఫోన్ కొన్నావు. ఏ phone?
ఆ! iPhone fifteen plus.
iPhone fifteen plus.
ఆ!
ఈవెంట్స్కి వెళ్ళి
ఈవెంట్స్‌కెళ్ళి ప్రమోషన్ చేస్తూ.
ప్రమోషన్స్ కూడా చేస్తూ.
అంటే ఈఎంఐ మీద తీసుకున్నా. ఈఎంఐస్ కడుతుంటాను.
ఓకే,
ఫస్ట్ మమ్మీ వాళ్ళు పది వేలు ఇచ్చారు. ఇరవై వేలు ఇచ్చారు ఇరవై.
ఓకే.
తర్వాత ఈఎంఐస్ నేనే కట్టుకుంటా మంత్ మంత్. ఆ!
అంటే సిక్స్టీన్ ఇయర్స్ ఆఫ్ ఏజ్లోనే ఐఫోన్ కొనే స్టేజ్కి వచ్చావు.
ఆహా!
ఇది అచీవ్మెంట్.
అవును.
ఎందుకంటే మేము నేను నన్నే తీసుకో, నేను ఇరవై నాలుగు ఇరవై ఐదు వచ్చినప్పుడు నా డబ్బులతో నేను ఫోన్ కొన్నా, బట్ ఐఫోన్ అయితే కొనలేకపోయినాను, నిదానంగా కొనుక్కున్నాను.
ఆహా!
But it's a great thing. డబ్బులు ఎప్పుడైనా సంపాదిస్తున్నాను సరే మిగిలించుకుంటావా, ఖర్చు పెట్టేస్తుంటావా?
లేదు మమ్మీ వాళ్ళకిచ్చి నా ఈఎంఐ ప్రకారం చూసుకుంటాను.
అంటే ఇది కా ఈఎంఐ డబ్బులు కాకుండా నార్మల్గా ఏదన్నా వస్తున్నా అమ్మకి ఇస్తావు, ప్రతి రూపాయి అమ్మకే చెప్తుంటావు,
ఆ! ఆ! అమ్మకిష్టం. ఆ! కొన్ని కొన్ని డ్రెసెస్ తీసుకుంటాను.
బట్టలు కొంటుంటావు.
ఆ!
ఓకే, అండ్ ఇన్స్టాగ్రామ్లో ఈ రీల్స్ యూజ్ చేస్తుంటావు కదా, సో ఈ అంటే ఈ డ్యాన్స్ అంటే ఈ పాటకి కాస్ట్యూమ్ వేసుకోవాలి, ఇలాంటి డ్యాన్స్ వేయాలి, అవన్నీ ఎవరు డిసైడ్ చేస్తారు?
ఆ! అవును. ఆ! మహేష్ అన్న.
వాళ్ళే.
ఆ! మా మాస్టర్.
ఎడిటింగ్ ఎవరు చేస్తారు?
వీడియోసా? కొన్ని నేను చేసుకుంటా. మా కెమెరామెన్ ఉంటాడు అబ్బు. ఆ! అబ్బు చేస్తాడు.
అబ్బు.
ఆ! My brother లాంటోడు.
okay, బ్రదర్ లాంటి వారు.
ఆ!
ఎందుకు అంత మాట అన్నావు?
అంటే ఎవరు నాకు సపోర్ట్ చేసేవారు కాదు. ఆ! అబ్బు బాగా సపోర్ట్ చేసేవాడు. అబ్బు, మా అన్నయ్య.
మీ అన్నయ్య.
ఆ!
ఓకే, మరి మొత్తంగా నీ ఎయిమ్ ఏంటి?
నా ఏం సినిమా గానీ, యూట్యూబర్ గానీ.
యూట్యూబర్.
ఆ!
యూట్యూబర్ ఏంటి యూట్యూబర్ అన్నావు సడన్గా?
ఆ! అంటే యూట్యూబ్ స్టార్ట్ చేయాలని ఎప్పటి నుంచో ఒక డ్రీమ్. అదొక డ్రీమ్‌గా ఉండేది కానీ చేయలే ఇంకా. చేద్దాం అనుకుంటున్నా.
ఓకే, మరి మొదలు పెట్టవచ్చు కదా.
ఆ!
ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో నీకు మంచి గుర్తింపు వచ్చేసింది, మరి ఇంకా తొందరలో స్టార్ట్ చేయి ఇంకా.
అవునవును. ఆ! ఆ! స్టార్ట్ చేసేసా.
ఓకే, అండ్ నీ లైఫ్లో నువ్వు ఎవరికన్నా thanks చెప్పుకోవాలంటే ఎవరికి చెప్తావు?
మా అమ్మకి, మా నాన్నకి.
అమ్మకి నాన్నకి. ఏ అబ్బు అన్నకి చెప్పవా?
హ్మ్. చెప్తా.
మరి అంటే అమ్మ నాన్న ఫస్ట్ ఓకే, ఫ్యామిలీ కాకుండా అబ్బు.
అవునవును. అబ్బు.
ఓకే.
ఆహ్, నేనిక్కడి దాకా నాకు ఫాలోవర్స్ ఫాలోవర్స్ రావాలంటే అబ్బుయే మెయిన్. ఆ! వీడియోలు తన వల్లే నేను ఇంత అయిపోయాను అనుకో. లవ్ సాంగ్ ఫస్ట్ నాకు నేను డాన్సులు చేసేవాడిని. ఫస్ట్ మన సాంగ్ తీస్తుంది రారా అని చెప్పేసి ఆ సాంగ్ హైలైట్ అయ్యి అప్పటి నుంచి నేను అలా లవ్ సాంగ్ చేసుకుంటూ హైలైట్ అయ్యా.
యా, ఏ చేసినా ఇప్పుడు ప్రతి video million, seven lakhs, million, ఇంతే తప్ప డిఫరెన్స్ అయితే కనిపించట్లేదు.
ఆ! మిలియన్స్‌లో వెళ్తున్నాయి. ఆ! ఆ! లేవు. యాహ్!
ఓకే, నీ ఫాలోవర్స్ కన్నా నీ వ్యూస్ ఎక్కువ, అండ్ కొన్నిసార్లు నీ ఫాలోవర్స్లో సగం కన్నా నీకు లైక్స్ ఎక్కువ వస్తాయి, కమెంట్స్ ఎక్కువ వస్తాయి.
అవునవును. అవును.
సో జనాలకి నీ గుర్తింపు అనేది తెలిసిపోయింది.
అవును.
అండ్ నెగిటివ్ వాళ్ళు ఉంటారు, అది మామూలే, అది లైట్ ఇంకా అర్థమైపోయింది.
అవును. కొన్ని ఉన్నాయి కానీ లైట్ తీసుకున్నాను. లైట్.
నువ్వు నెగిటివ్ అంటేనే లైట్.
ఆ! ఆ!
ఎవరు నేర్పించారు ఇట్లా లైట్ తీసుకోవాలని?
లైట్ తీసుకున్నానంటే మా అన్నయ్య.
అన్నయ్య చెప్తారు నీట్గా, అరే ఇది లైఫ్ ఇలా ఉంది, నువ్వు ఇట్లా చేసుకో అని.
హ్మ్. ఆ! లైఫ్ ఆ!
ఓకే, సో మొత్తంగా నిన్ను ఇష్టపడే వాళ్ళకి, నీ వీడియోస్ చూస్తూ నిన్ను ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు కదా ఇన్స్టాగ్రామ్లో, అలాంటి వాళ్ళకి ఏమైనా చెప్తావా?
నాకు సపోర్ట్ చేసిన అందరికీ ఏ నా ఏది చెప్పలేను. ఒక thanks ఒకటి చెప్పగలను.
ఓకే, అండ్ అమ్మ నాన్నకి?
హ్మ్. ఆ! అమ్మ నాన్నలకి ఏది చెప్పగలనంటే, నేను చదువుకోకుండా ప్రాక్టీస్ చేసుకున్నా నాకు అప్ ఫస్ట్ సపోర్ట్ చేసేవాళ్ళు కాదు. ఇప్పుడు సపోర్ట్ చేస్తూ మా అమ్మ నాన్నలకి అది thanks తప్ప ఇంకేం చెప్పుకోలేను కదా! హ్మ్.
ఓకే, మరి వాళ్ళకి చెడ్డ పేరు అయితే తేకూడదు నువ్వు.
ఆ! అలాంటివి ఉండవు.
Okay, so thank you. అంటే చిన్న వయసులో కూడా ప్రతిదీ అర్థం చేసుకొని ముందరికి వెళ్తున్నావు, అండ్ నీకంటూ ఒక ఆలోచన అయితే ఉంది, బట్ ఎడ్యుకేషన్ ఉంటే ఇంకా బెటర్గా ఉంటుంది.
అవును. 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 ఉంటారు. ఎడ్యుకేషన్ చేసి.
యా, అదొక్కటైతే గుర్తు పెట్టుకో, ఎందుకంటే లైఫ్లో నీకు ఒకవేళ ఏదైనా ఇబ్బంది ఉంటే, ఎందుకంటే నీకు చూసుకో, నీకు యాక్సిడెంట్ అయింది, ఇన్ కేస్ అది సివియర్ అయ్యింటే, కాలు ఏమైనా ఇంజురీ అంటే ఖచ్చితంగా నువ్వు మళ్ళీ జాబ్లోకి రావాలి, దానికి సర్టిఫికేట్ కావాలి.
అవునవును. అవును. అవును.
సో అది పెట్టుకో, ఇది పెట్టుకో, ఇలాగే లైఫ్లో మంచి స్టేజ్కి వెళ్ళాలని నేనైతే కోరుకుంటున్నాను.
అవును. అవును.
So thank you so much పిలవంగానే వచ్చినందుకు కూడా.
Thank you అండి.
సో చూసారు కదండి మీ ఫేవరెట్ Naresh Roy, ఆల్రెడీ మీరు ఇన్స్టాగ్రామ్లో చూస్తూనే ఉంటారు, చిచ్చర పిడుగు మెరుపు వేగంలాగా డ్యాన్స్ చేస్తుంటాడు కదా. మరి ఈ అబ్బాయి వీడియోస్ మీరు ఎవరైనా చూస్తున్నారు కదా, అండ్ ఈ ఇంటర్వ్యూలో ఈ అబ్బాయి చెప్పిన మాటలు విన్నాక మీకు ఏమనిపించిందో మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. And please do subscribe our channel Aadhan for more updates.